नगर से विशाखापट्टनम तक जाने वाली लिंक सुपर फास्ट एक्सप्रेस ఒకటవ నంబరు ప్లాట్ఫామ్ నగు రా.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్నామండి. ఇప్పుడు మహబూబాబాద్ రైల్వే స్టేషన్ ఎందుకు వచ్చామో తెలుసా అండి? మా పిల్లలు వస్తున్నారండి, అందుకోసమనే మేమైతే మహబూబాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. వచ్చేసరికి అబ్బా ఫుల్గా చలి ఉందండి. అసలు మామూలుగా చలి లేదండి ఈ మహబూబాబాద్లో మాత్రం ఫుల్ చలి ఉంది. ఇదిగోండి మా వారైతే మంకీ క్యాప్ పెట్టుకొని అటు ఇటు తిరుగుతున్నారు మంచిగా. నాకైతే మంకీ క్యాప్ లేదు, స్వెటర్ లేదు, ఏది లేదు. నా కూతుర్లు వస్తున్నారన్న ఆనందంలో నేనైతే గబగబా ఊరికి వచ్చేసాను. ఇంకా మా పిల్లలు వస్తేనే నాకు పండగ అండి. ఏదైనా సరే పండగ అంటే మా పిల్లలు వస్తేనే, వాళ్ళు రాకపోతే నాకు పండగే ఉండదు. అదైతే పక్కా డిసైడ్ అయిపోయి అయితే మేమిద్దరం ఉన్నాం. వాళ్ళు రాను అని అంటే మేము పండగ చేసేవాళ్ళం కాదండోయ్. ఎందుకంటే సైలెంట్గా మంచిగా చక్కగా హైదరాబాద్ చెక్కేసేవాళ్ళం, మా పిల్లల దగ్గరే పండగ చేసుకునేవాళ్ళం, అదే హాస్టల్లో చేసేవాళ్ళం అని చెప్పేసి మా వారు నేను అనుకున్నాం. లేదులే డాడీ వస్తున్నాము, సెలవు ఇచ్చారు వస్తున్నాం అన్నారు. అని అంటే సరే ట్రైన్ రిజర్వేషన్ అయితే చేయించామండి. ఇంతగా ఆ ట్రైన్ రిజర్వేషన్ చేయించినంత బుద్ధి తక్కువ పని ఇంకొకటి లేదని అయితే మాకైతే ఫస్ట్ టైం అర్థమైందండి. ఎప్పుడు దసరాకే అంతేనండి, ట్రైన్ రిజర్వేషన్ చేయిస్తే పండగ నైట్ ఎక్కు తెల్లవారితే పండగ అంటే నైట్ ఎక్కితే తెల్లవారినాక ఎనిమిదింటికి వచ్చారండి పండగ రోజు. చుట్టుపక్కల పిల్లలు వాళ్ళ వీళ్ళ పిల్లలు అందరూ వచ్చారు. మీ పిల్లలు రావట్లేరా, మీ పిల్లలు రావట్లేరా అప్పుడు అడిగారు. ఇప్పుడు సేమ్ అదే పరిస్థితి అండి. చుట్టుపక్కల వాళ్ళందరూ మేము వచ్చాం మేము వచ్చాం మీ పిల్లలు రాలేదా అని చెప్తే ఏం సమాధానం చెప్తామండి? వాళ్ళేమో కాలేజీలు స్టడీ, మా పిల్లలేమో జాబ్స్. నేనేం సమాధానం చెప్పలేక వస్తున్నారు వస్తున్నారు అని చెప్పేసి మేము చక్కగా బయలుదేరి మహబూబాబాద్ వచ్చేసాం. మహబూబాబాద్ ఎందుకు వచ్చాం తెలుసా అండి? అసలు అయితే ట్రైన్ చూస్తే రైట్ టైంకి పదకొండున్నరకు చూపిస్తుంది మన కొత్తగూడెంలో. కాకపోతే ట్రైన్ మాత్రం తెల్లవారుజామున మూడింటికి వస్తుంది, మూడు మూడున్నరకు వస్తుంది. ఇంతకు ఆ ట్రైన్ ఏం ట్రైన్ అనుకుంటున్నారండి? కాకతీయ అండి. కాకతీయ సికింద్రాబాద్లో ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయిన కాకతీయ రేపు పొద్దున తెల్లవారుజామున మూడింటికి వస్తుందంటే నాకైతే ఆశ్చర్యం వేస్తుందండి. ఎందుకంటే అంత స్లోగా, పండగల టైం అప్పుడైనా కాస్త స్పీడ్గా రావచ్చు కదా. ఆ బండి వస్తుంది ఈ బండి వస్తుందని ఈ బండిని సైడ్ పెడితే దాంట్లో చంటి పిల్లలు ఉంటారు, పిల్ల తల్లులు ఉంటారు, పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, షుగర్ పేషెంట్లు ఉంటారు, బీపీ ఉన్నోళ్ళు ఉంటారు. కొంచెం త్వరగా వెళ్తే పిల్లలకు హ్యాపీగా ఉంటారు కదా మా అమ్మ మా నాన్న వాళ్ళు అని చెప్పేసి కొంతమంది ఏజ్డ్ పర్సన్స్ అంటే ఫార్టీ ఫిఫ్టీ వాళ్ళు ఉంటారు కదని వాళ్ళు కూడా వెళ్ళి పిండి వంటలు చేసుకోవచ్చులే, ఐదింటికి ఇక్కడ ఎక్కుతున్నాం అంటే అక్కడ పదకొండింటికి అంటే కాస్త నైట్ చేసుకోవచ్చులే అనుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నాలాంటి తల్లి ఉందనుకోండి, ఇప్పుడు కూతుర్లు వస్తేనే నేను పండగ చేస్తాను, లేకపోతే నేను చేయను. అది పక్కా డిసైడ్ అనమాట. మేము అట్లా డిసైడ్ అయిపోయి ఉంటాం అనమాట. నా కూతురు వస్తేనే మా ఇంట్లో పిండి వంటలు, మా కూతుర్లు వస్తేనే చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా పండగ అంటే వాళ్ళతోనే. పండగ అయినా కష్టమైన కన్నీళ్ళైనా అది ఇంకొకటైనా నా ముగ్గురు కూతుర్లు మేము మా ఫైవ్ నెంబర్స్తోనే ఏదైనా ముడిపడి ఉంటుందండి. ఇంకెవరితో మాకైతే సంబంధం లేదు.
కాబట్టి మా కూతుర్లే అంత లేటుగా వస్తే ఇంకా మేమేం పండగ చేసుకుంటామండి. ఇలా చూసి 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 ట్రైన్లను చూసి కళ్ళు కాయలు కాచిపోతున్నాయండి. ఇదేం కాకతీయనో కానివ్వండి, వామ్మో ఈ కాకతీయ ట్రైన్కి బుక్ చేసినంత బుద్ధి తక్కువ పని ఇంకోటి లేదని చెప్పేసి అనుకున్నా. అనుకొని ఇంకొకసారి చేయొద్దు, మనమే వెహికల్ వేసుకొని వెళ్ళాలి, మాది ట్రావెల్స్ కదండి, మనమే వెహికల్ వేసుకొని వెళ్ళాలి, చక్కగా పిల్లల్ని తీసుకొచ్చుకోవాలి, ఇంకెవ్వరి మాట వినొద్దు, మనం వెళ్ళాల్సిందే అనుకున్నామండి. అనుకొని మాట్లాడుకుంటూ రైల్వే స్టేషన్లో ఉన్నాము. మా పిల్లలు ఫోన్ చేశాను, నాన్న ఏమన్నా తిన్నారా, ఎట్లా ఏంటి అని అడిగా. ఎక్కడ తిండి అమ్మా, తిండి లేదు ఏం లేదు, గబగబా వచ్చేసాం ఆఫీస్ నుంచి, స్నానాలు చేసాం, లగేజ్ తీసుకున్నాం, బ్యాగులు వచ్చేసి ట్రైన్ అయితే ఎక్కామమ్మ, ఆకలి వేస్తుంది అని అన్నారు. అప్పుడు నాకైతే అండి పై ప్రాణాలు పైనే పోయాయి. మా వారితో అన్నాను, ఆకలి వేస్తుందంట పిల్లలకి అని అంటే, ట్రైన్ వచ్చేసి నెక్కొండలో ఆగి సచ్చింది కదా, ఏం చేద్దాం ఇప్పుడు అన్నారు. పోనీ నెక్కొండ వెళ్దామా, ట్రైన్ ఇటు మూవ్ అవుతుందేమో, అటు ఇటు పిల్లలు ఆగమవుతారు, మహబూబాబాద్కి వచ్చేటప్పుడు ఆ నైట్లో పిల్లలు ఒక్కళ్ళు ఉంటారని చెప్పేసి మా ఇద్దరికి కాసేపు అక్కడ డిస్కషన్ అండి. సరే ఇదే మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో సద్దాంలే, ఏమైతే అది అయింది, ఏం చేస్తాము అని చెప్పేసి ఇద్దరం అయితే అనుకున్నాము. అనుకొని మా వారిని అన్నాను, నువ్వు అర్జెంటుగా వెళ్ళి హోటల్స్ మూసేస్తారు రేపు పొద్దున్నే పండగ కనుక ఈ టైంకి తొందరగా వెళ్ళి బిర్యానీ తీసుకో పిల్లలకి, చక్కగా బిర్యానీ తీసుకొచ్చేసి కారులో పెట్టేసాయి, అవసరమైతే వెళ్తూ ఉంటే నేను తినిపిస్తాను, వాళ్ళు కారులోనే పడుకుంటారు తింటారు అని చెప్పేసాను. నీకు భలే థాట్లు వస్తాయమ్మా, భలే ఐడియాలు వస్తాయని చెప్పేసి మా వారు నన్ను కాసేపు అన్నారండి. అనేసి అదేంటి బావా అలా అన్నావు అని అంటే, నేను మంచిగా చెప్తున్నారా, భలే థాట్లు వస్తాయి నువ్వు వెళ్ళి తీసుకొస్తా అని చెప్పేసి మా వారు తీసుకొచ్చారు, కారులో పెట్టేశారు. పెట్టేసి ఇప్పుడు మా పిల్లల కోసం వచ్చే ట్రైన్ పోయే ట్రైన్ అది లెక్క పెట్టుకుంటూ కూర్చున్నామండి. ఇప్పుడు ఇంత లేటుగా వస్తే ట్రైన్ ఎట్లనో నాకైతే అర్థం కాలేదండి. దీని గురించి అయితే ఎవరు మాట్లాడట్లేరు ఆ ట్రైన్ గురించి. సరే నేను కూడా ఎక్కువగా ఏం మాట్లాడలేను, కాకపోతే కన్న తల్లిగా కడుపు మంట అంటారు కదా, కొద్దిగా బాధ మంట అంతే. మనకైతే మహబూబాబాద్లో మాత్రం భలే చేస్తారండి పండగలు అయితే, చాలా బాగా చేస్తారు. సంక్రాంతి అయితే పెద్దగా చేస్తున్నారండి, దసరా సంక్రాంతి ఎక్కువ చేస్తారు. సంక్రాంతికి చక్కగా కొత్త బియ్యం వస్తాయి కదండి. కొత్త బియ్యం వచ్చినప్పుడు మనం పులగం వండుతాము, ఇంకా ఆవుల్ని చక్కగా కడిగి వాటిని అలంకరించి వాటి మెల్లల్లో బంతిపూల దండలు కుచ్చి వేస్తాం. భలే ఉంటుందండి మహబూబాబాద్లోనే పండగ వాతావరణం. రేపు పొద్దున పండగ అయితే ఇప్పుడే వాతావరణం మంచిగా ఉందండి. ఒక ట్రైన్ ఆగిందండి, ఒక్క నిమిషం ట్రైన్ ఆగింది. మా వారు ఎక్కారు. ఎందుకో ఎందుకు ఎక్కావు బావా అని అడిగితే ఒకసారి ట్రైన్ లోనకి వెళ్ళి చూసిరా పో అని అన్నారండి. నేను వెళ్ళి చూశానండి. ఎందుకన్నారు అసలు ఎందుకు ఎక్కాడు మా వారు ట్రైన్ అని చెప్పేసి నేను ఎమ్మటే ఎక్కాను అనమాట. ఎక్కి చూశాను.
చూసే లోపల అక్కడ మనకు ట్రైన్ సిగ్నల్ ఇస్తుంది. సిగ్నల్ ఇవ్వగానే రా రా త్వరగా రా, దిగు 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 అన్నారు. నేను గబగబా దిగేశాను. అదేంటి బావా లోన అలా ఉంది పరిస్థితి అని అడిగా. మరి నువ్వు అరుస్తున్నావు కదా, అందుకని నేనేం చెప్పలే నీకు, వెళ్ళి చూసావు కదా ఏమైంది అన్నారు. అండి చంటి పిల్లల్ని వేసుకొని, చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని కింద బెడ్షీట్లు వేసుకొని పడుకున్నారండి. నాకైతే పాపం అనిపించిందండి. ట్రైన్లో అయితే అసలు ఎంత బాధ అనిపించిందో. అంటే సీట్లు అందరూ రిజర్వేషన్ చేసుకున్నా కూడా ఒక్కొక్కసారి వెయిటింగ్ లిస్ట్ అంటాడో కదండి, అట్లా కాబట్టి అది అట్లా అయ్యి ఉంటుంది. కానీ మహబూబాబాద్లో మాత్రం మస్తు చేస్తారండి పండగ. సంక్రాంతి అయితే బాగా తీసి అడ్డం తీయమని చెప్పాను.
ఓర్ని అమ్మ దీనమ్మ, ఇంత స్పీడ్ పోతుంది ఏ ట్రైన్ ఇంతకిది?